మేము గత యాభై సంవత్సరాల నుంచి ఆర్డిటి చేసే కార్యక్రమంలో వాళ్ళు ఇచ్చే లబ్ధి పొందే మేము ఏ కార్యక్రమం అయినా పాల్గొంటామని, వారు చేసే కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు అవుతామని, మీరు తీసుకునే నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని, అదేవిధంగా ఆర్డిటి తరలిపోకుండా రక్షించుకుంటామని, మీరు చేసే కార్యక్రమంలో ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలైనా, ఎలాంటి నిరసన కార్యక్రమాలైనా, ఎలాంటి శాంతి ర్యాలీలైనా మేము పాల్గొంటామని, అదేవిధంగా మా పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మంచి మంచి చదువులు ఉండాలన్నా, మా మా గ్రామంలో మహిళా సంఘాలు నిలబడాలన్నా, ఆర్డిటి స్కూల్ కూడా రన్ కావాలన్నా, మా రైతులకు వ్యవసాయ పరికరాలు ఇవ్వాలన్నా ఆర్డిటి యొక్క సహకారం అవసరం కాబట్టి ఈ ఆర్డిటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. కాబట్టి మీరు చేసే కార్యక్రమంలో మేము ప్రతి ఒక్కరము భాగస్వాములై ఆర్డిటిని కాపాడుకుంటామని మేము అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై ఫాదర్ ఫెర్రర్,
జోహార్ డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్, జోహార్ డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్, జోహార్ డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్, జోహార్ డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్. కాపాడుకుందాం, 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 రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం. ఎఫ్సిఆర్ఏను వెంటనే, ఎఫ్సిఆర్ఏను వెంటనే, ఎఫ్సిఆర్ఏను వెంటనే, ఎఫ్సిఆర్ఏను వెంటనే. ఓకే.